Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, కొంతమంది మాటలు మాట్లాడుతుంటే తూటాల్లాగా అవతల వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది, బాధపడుతుంటారు. కాబట్టి మాట అగ్ని లాంటిది. మాటలతో వేధించడం కూడా ఒక హింసే. మాటలను మనం పొదుపులాగా వాడాలి. ఎలా అంటే, కొంతమంది భౌతికంగా దాడి చేయరు కానీ మానసికంగా చంపేస్తుంటారు. మానసికంగా చ చంపడం కేవలం మాటలతోటే సాధ్యం అన్నమాట. మాటలు పొదుపులో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. మాటలతో కూడా కొంతమందిని హింస పెట్టి హింస పెట్టి చంపొచ్చు అన్నమాట. ఈ కొట్టి మర్డర్లు ఇవన్నీ కాకుండా మాటలతో కూడా మనిషిని మానసికంగా చంపవచ్చు. మీకు కొత్త వాళ్ళు అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ మంచి మాటలే ఉంటుంటాయి కాబట్టి. ఇంకా పంచాంగాలు, జాతకాల గురించి కూడా ఈ ఛానల్లో ఉంటుంటాయి కాబట్టి కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయగలరు. ఇంకా ఏం చెప్పాలంటే, మాట సాధారణమైంది కాదు. మాటకి అధిదేవత అగ్ని. అంటే అగ్ని ఎంత రగులుతుందో మాట కూడా అంతే శక్తివంతమైనది. అగ్ని ఎంత ఉపయోగకరమో దాన్ని వాడకూడని పద్ధతుల్లో వినియోగిస్తే అంత ప్రమాదం కూడా. మాట కూడా అంతే. మాటలతో ఒకరి జీవితాన్ని నిలబెట్టవచ్చు, అలాగే ఒకరి జీవితాన్ని నాశనం చేయవచ్చు. తుపాకీ నుంచి వచ్చిన తూట ఎంత వేగంగా శరీరంలోకి చొచ్చుకు వెళ్తుందో అందరికీ తెలిసిందే. అప్పుడప్పుడు ఆ తూటాను కూడా శస్త్రచికిత్స చేసి బయటకు తీయవచ్చు. కానీ నోట్లో నుంచి వచ్చిన మాటను తిరిగి తీసుకోవటం జరగని పని. కాబట్టి ఒకరి మనసును గాయపరిచేలా కఠినమైన మాటలను తూటాల్లాగా వదలడం మనం మానేయాలి. ఒక మాట మాట్లాడామంటే అవతల వాళ్ళకి హాయిగా ఉండి మనతో ఇంకా ఇంకా మాట్లా మాట్లాడించుకునే విధంగా ఉండాలన్నమాట. ఇంకా మన సంస్కారం, మన మంచితనం, మన సభ్యత మనం మాట్లాడే తీరులోనే బయటపడతాయి. కాబట్టి ఒకళ్ళని తిట్టడం, కసురుకోవటం, చులకనగా చూడటం, సూటిపోటి మాటలు అనడం మంచి పద్ధతి కాదు. అలా చేయడం వల్ల మీ మనసుకి, అంటే మన మనసుకి సంతృప్తి కలగవచ్చు, కానీ ఎదుటివారి మనసు చచ్చిపోతుందన్నమాట. అలాంటప్పుడు వాళ్ళతో వాళ్ళు మనతోటి ఉండడానికి ఇష్టపడరు, మాట్లాడడానికి ఇష్టపడరు, దాటిపోతూనే ఉంటారు అన్నమాట. ఇంకా చెప్పాలంటే, మాటలను అదుపులో పెట్టుకున్న వ్యక్తికి మనసు కూడా అదుపులోనే ఉంటుంది. మాట మాటపై అదుపు లేదంటే మీ జీవితం కూడా, మన జీవితం అదుపు తప్పుతుంది. నోటిలో నుంచి వచ్చే మాటలను అదుపు చేయగల వాళ్ళు ప్రపంచంలో దేనినైనా జయించగలుగుతారని అంటారు. కాబట్టి ఒక మంచి మాట మాట్లాడి అవతల వాళ్ళని సంతోష పెడితే వాళ్ళు ఇంకో రకంగా ఇంకో రకంగా మనకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మాటలని తూటాల్లాగా వదిలి వాళ్ళని ఇంకా మనసుకి గాయపరిచి మనము సునకానందం పొందుతూ ఉంటే మనం ఏనాటికి విజయాన్ని సాధించలేం. ఏది మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో తెలియడం కూడా ఒక కళ. ముందుగా మనము అలాంటి తెలివితేటలను పెంచుకోవాలి. అంటే అదే కాదు, అన్నీ ఇవే కాదు, ఈ పెయింటింగ్ ఇవన్నీ కాదు, మాటలు మాట్లాడడం కూడా ఒక కళ అన్నమాట, అరవై నాలుగు కళల్లో. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.